ఫ్రెష్గా నిద్ర లేవటం అనేది చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. ఎందుకు అని చూస్తే ఆ అలసట అనేది మనము ఆ పడుకునే సమయం ఏదైతే ఉందో అది సౌండ్ sleep లేకపోవటం, క్వాలిటీ sleep లేకపోవటం వలన మనకి అలా ఉదయాన్నే నిద్ర లేవగానే అలసటగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా అలసటగా అనిపించకుండా ఎప్పటికీ ఫ్రెష్గా ఉండాలి అంటే మనం కొన్ని విషయాలను కనుక పాటిస్తే మనకి ఎప్పటికీ ఆ ఫ్రెష్ నిద్ర అనేది అంటే ఫ్రెష్గా మేల్కోవటం అనేది జరుగుతుందన్నమాట. అవేంటో ఇప్పుడు తెలుసుకుందామా? మొట్టమొదటిది, మనము రోజంతా ఎంతో మందిని కలుస్తూ ఉంటాం, ఎన్నో విషయాలు జరుగుతూ ఉంటాయి, వారితో మాట్లాడుతూ ఉంటాం, కొందరితో నవ్వుతూ మాట్లాడతాం, కొందరితో ప్రాబ్లం ఉన్నప్పుడు ఒక రకంగా మాట్లాడుతూ ఉంటాం, టఫ్ సిచ్యుయేషన్స్ ఫేస్ చేయవలసి ఉంటుంది. సో అప్పుడు మన మైండ్లో ఎన్నో మెదులుతూ ఉంటాయన్నమాట. ఇవన్నీ మనం అలానే క్యారీ చేసి బెడ్ మీదకి వెళ్ళామనుకోండి, అప్పుడు మనకి ప్రాపర్ sleep అనేది రాదనమాట, నువ్వు ఎన్ని గంటలు నిద్రపోయినా సరే. అందు గురించి ఫస్ట్ థింగ్ మనం చేయవలసింది, పడుకునేకి పోయే ముందు మనం క్లీన్ అయిపోవాలి. బాడీ క్లీన్ అవ్వాలి, మైండ్ క్లీన్ అవ్వాలి. బాడీ క్లీన్ అవ్వకపోయినా కూడా నిద్ర అనేది అంత బాగా రాదు. కానీ బాడీ క్లీనింగ్ అనేది ఈజీనే, ఎందుకంటే గోరువెచ్చని నీటితో స్నానం చేసామనుకోండి బాడీ క్లీన్ అయిపోతుంది. కానీ మైండ్ని క్లీన్ చేసుకోవాలి అంటే అది కొద్దిగా కష్టమే, కానీ ప్రాక్టీస్ మీద అది సూపర్గా మీకు వచ్చేస్తుంది కొద్దిగా ప్రాక్టీస్ చేస్తే. సో ఫస్ట్ మనం బాడీని క్లీన్ చేసుకున్న తర్వాత అంటే స్నానం చేసి పడుకోవాలి. ఆ పడుకునే పోయే ముందు మనము కొద్దిసేపు మెడిటేషన్ అనేది చేయాలి అన్నమాట. ఎలా మెడిటేషన్ చేయాలి అంటే కూర్చొని ధ్యానం చేస్తూనే ఉండాలా అంటే నో. మీరు ఉదయం నుంచి ఎవరినైతే కలిసారో ఆ ప్రతి ఒక్కరితో జరిగిన అంటే సంభాషణలు అవన్నీ ఎక్కువగా గుర్తు చేసుకోకుండా ఎవరెవరినైతే కలిసారో వారందరినీ ఏమైనా ప్రాబ్లం ఉండింటే ఫర్గివ్ చేశాను అని అనుకోవాలి. ఇంకా అందరికీ ప్రేమ ఆప్యాయతను ఇస్తున్నాను అని అనుకుంటూ స్ప్రెడ్ చేస్తున్నాను అని అనుకోవాలి. అంటే పై పైకే కాదు, రియల్గా అన్నమాట. అలా అనుకున్నప్పుడు మన మైండ్ కూడా క్లీన్ అయిపోతుంది. సో బాడీ క్లీన్ అయింది, మైండ్ క్లీన్ అయింది. ఇప్పుడు మీరు రెడీగా ఉన్నట్టు అన్నమాట పడుకోవడానికి. ఇక నెక్స్ట్ వచ్చి రెండవది పడుకునే పోస్చర్ అన్నమాట. చాలా మంది బోర్ల పక్క పడుకోవటం కానీ ఎట్లంటే అలా పడుకుంటూ ఉంటారు అన్నమాట. అలా కాకుండా మనము హెల్త్ పరంగా కూడా చూస్తే లెఫ్ట్ సైడ్ కి తిరిగి ఇలా పడుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఎంతో మంచి జరుగుతుంది. కంటిన్యూగా లెఫ్ట్ సైడ్ పడుకోలేకపోయినా రైట్ సైడ్ కి పడుకున్నా కూడా మనకు మంచి జరుగుతుంది. అంతేకాని బోర్ల పక్క లేదా ఇట్లా పడుకున్నారు అనుకోండి, అప్పుడు మనకి అంటే ఆ పోస్చర్ అనేది కరెక్ట్ కాదు అన్నమాట.
సో కరెక్ట్ పోస్చర్ వచ్చి either left side or right side పడుకుంటే మనకి నిద్ర బాగా పడుతుంది. అది రెండవది. దాని తర్వాత మనం నిద్ర మొత్తం అయిన తర్వాత ఉదయాన్నే లేసే పద్ధతితో కూడా మనకి నెక్స్ట్ రోజు నిద్ర ప్రాపర్గా పడుతుందా లేదా అనేది కూడా జరుగుతుందన్నమాట. సో ఉదయాన్నే మీరు లేవగానే అంటే ఎలా లేస్తారు? యూజువల్గా అలారం పెట్టుకొని లేస్తారు. అలారం పక్కనే పెట్టుకొని ఇంకో 5 నిమిషాలు పడుకుందాంలే అని టక్మని స్నూస్ చేసేస్తూ ఉంటారు. అలా స్నూస్ చేస్తే మీకు నిద్ర లేసిన తర్వాత అలసటగా అనిపిస్తుంది. ఇందుకు మీ అలారం క్లాక్ని కొద్దిగా రూమ్కి దూరంగా పెట్టుకోవాలి అన్నమాట. అంటే మీ బెడ్ దగ్గర కాకుండా దూరంగా పెట్టుకొని అలారం క్లాక్ని అది మోగిన వెంటనే లేవా. ఎట్లయినా దూరంగా పెట్టుకున్నాం కాబట్టి మనం దాన్ని ఆఫ్ చేసే కన్నా లేస్తాం. సో మనము దూరంగా పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్. అప్పుడు లేచిన వెంటనే మనం వెళ్ళి ఆ అలారం క్లాక్ని ఆఫ్ చేసి అలారం క్లాక్ పక్కనే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ పెట్టుకొని ఉండండి. ఒక గ్లాస్లో నీళ్లు, ఆ నీళ్ళని తాగేయాలి అన్నమాట. అంటే మన సలైవా ఏదైతే ఉందో రాత్రంతా ఉన్నది ఎంగిలి, అది కొన్ని మంచి బ్యాక్టీరియా కూడా ఉంటుంది అన్నమాట. సో మనం అది తాగటం వలన మన ఆరోగ్యానికి కూడా మంచిది. తర్వాత ఇమీడియట్గా మనం స్నానం చేసేసి ఏవైనా ఎక్సర్సైజెస్ అంటే స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ అవి చేస్తూ ఉండాలి అన్నమాట. ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. అలా చేసినప్పుడు మన బాడీ యాక్టివ్ అవుతుంది. మనం స్నానం చేసినప్పుడు బాడీ యాక్టివ్ అవుతుంది, స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ చేసినప్పుడు బాడీ అండ్ మైండ్ ఈ రెండు యాక్టివేట్ అవుతాయి. తర్వాత ఒక 10 నిమిషాలు ధ్యానం చేసేయండి ఉదయాన్నే. టైం ఉంటే మీ ఏజ్ ఎంతో అన్ని నిమిషాలు కనుక ధ్యానం చేస్తే ఇంకా మంచిది. సో ఇలా కనుక ఇవన్నీ కనుక పాటించారు అనుకోండి, అప్పుడు మీకు ఈ రోజంతా కూడా బాగా ఉంటుంది, ఆ రాత్రి నిద్ర కూడా ప్రాపర్గా ఉంటుంది, ఉదయాన్నే కూడా అలసట లేకుండా ఎంతో ఫ్రెష్గా నిద్ర అనేది లేస్తారనమాట. నిద్ర అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. మనం ఎంత బాగా నిద్రపోతామో అంత బాగా నెక్స్ట్ డే మన యాక్టివిటీస్ కానీ ఏవైనా బాగా చేసుకోగలం అనమాట. సో అందరూ ఇలా మెడిటేషన్ అనేది చేయండి. మైండ్ యొక్క క్లీనింగ్కి బాడీని క్లీన్ చేసుకొని పడుకోవడం అనేది అలవాటు చేసుకోండి. ఈ ప్రాక్టీస్ వలన మీకు నిద్ర అనేది ప్రశాంతంగా పడుతుంది అన్నమాట. మీ మైండ్ని మనసుని ఎప్పటికీ కామ్గా పీస్ఫుల్గా ఉంచుకుంటూ ఉంటే నిద్ర కూడా ఎంతో బాగా పడుతుంది. Okay, try this. Thank you for watching. Bye everyone. Thank you.